హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our Vijaya channel. ఈరోజు వీడియోలో మొత్తం 4 or 5 products Meesho products అయితే చూపిస్తానండి. ఈ 5 ప్రోడక్ట్స్ కూడా చాలా అంటే చాలా యూజ్ఫుల్ అనమాట, ఎస్పెషల్లీ లేడీస్కి అని చెప్పాలి. ఇవన్నీ కూడా ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇదండి, బై వన్ గెట్ వన్ ఆఫర్లో వస్తుంది. వీటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్, కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ క్వాలిటీ కానీ అసలు ఎవ్రీథింగ్ చాలా బాగుందండి. ఫోర్ వస్తాయి అనమాట. అంటే ఉప్పు, కారం, పసుపు అట్లా వేసుకోవచ్చు దీంట్లో. చక్కగా ఇది మనకేంటంటే ఓపెన్ ఇచ్చేసాడు, లాక్ ఇచ్చేసాడు ఇట్లాగా మూత. చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. స్పూన్స్ కూడా ఇచ్చాడు, ఫోర్ స్పూన్స్ అయితే ఇచ్చేసాడు చక్కగా. అంటే కిచెన్లో ఎక్కువ స్పేస్ లేకుండా చక్కగా ఇది ఒకటి తీసుకొని ఉప్పు, కారం, పసుపు అట్లా వేసుకోవచ్చు కదా అన్న ఇదితో తెప్పించానండి. లేడీస్కి బాగా యూస్ఫుల్ అనమాట ఈ టైపు. లేదు అంటే పచ్చళ్ళు అలాగా పచ్చళ్ళు ఉంటే కనుక పచ్చళ్ళు వేసుకోవచ్చు, లేదంటే మసాలాలు వేసుకోవచ్చు. మన చాయిస్, మన కన్వీనియంట్. అంటే స్పేస్ కలిసి వస్తుంది కదా కిచెన్లో, మనకి స్పేస్ కలిసి వస్తుందని ఇలా తీసుకున్నా అండి. నేను డీటెయిల్స్ అన్ని ఇస్తాను, ఒకవేళ నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫేస్కి ఈ మధ్యన మనం చూస్తున్నాం కదా చాలా చోట్ల ఫేస్కి చక్కగా ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటర్ ఫిల్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇట్లా మసాజ్ చేసుకుంటారు కదా, స్కిన్ గ్లో అనేది వస్తుందండి. సో ఆ ప్రోడక్ట్ కూడా తీసుకున్నాను. అలాగే బై వన్ గెట్ వన్ ఆఫర్లో క్యాప్స్ ఇస్తున్నారు, సో అది చూపిస్తాను ఈ వీడియోలో. And lunch bag, lunch bottle అనమాట. మొత్తం ఈ 5 or 6 products అన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న పార్సిల్ అయితే వచ్చిందండి. అది వచ్చి ఇప్పుడు కాలేజెస్, స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, లంచ్ బ్యాగ్ అయితే తెప్పించాను. సో మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందేమో అని వీడియో తీశాను. ఒకసారి అయితే అన్బాక్సింగ్ చేస్తాను. ఏది తీసుకున్నా సరే మీ ముందే అన్బాక్సింగ్ చేస్తాను కదా. సో మీకు ఏదైనా యూజ్ఫుల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. ఫస్ట్ అయితే రివ్యూ షేర్ చేస్తాను ఎలా వచ్చిందో క్వాలిటీ అది. ఎందుకంటే మనకి ఇది 200లో వస్తుందండి లంచ్ బ్యాగ్ అనమాట. 200 రూపీస్లో వస్తుంది. క్వాలిటీ ఎలా ఉందో చెప్తాను, దాన్ని బట్టి మీరు కూడా పర్చేస్ చేసుకోండి బాగుంటే. ఏదైనా సరే జెన్యున్గా చెప్తానండి రివ్యూస్. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నాను. ప్యాకింగ్ బాగుంది, బాగా ఇచ్చాడు. కలర్ బాగుంది కదా, పింక్ కలర్.
నైస్, బాగుంది. ఫ్రంట్ అయితే జిప్ వచ్చింది, క్వాలిటీగానే ఉంది, స్ట్రాంగ్గానే ఉంది. హ్యాండిల్స్ ఓకే. బ్యాక్ ఇలా వేసుకోవడానికి లేదు, మామూలుగా ఇలాగా ఫోల్డింగ్ పట్టుకోవడమే. అండ్ బాటిల్ పెట్టుకోవడానికి ఇచ్చాడా చూద్దాము. చక్కగా lunch box, tiffin box, bottle అన్నీ పడతాయండి. బాటిల్కి మనకి సపరేట్గా ఏమీ పక్కన ఇవ్వలేదు, కానీ ఇలా వచ్చేసింది. స్పేస్ ఎక్కువగానే ఉంది. అండ్ ఫ్రంట్ అయితే మనకి పాకెట్ అయితే వచ్చింది, జిప్పు, సేఫ్టీ, స్పూను అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు. క్వాలిటీగానే ఉంది, బాగుంది. Quality the best. Space కూడా బాగుందండి. స్పేస్ చూస్తున్నారు కదా, మొత్తం చాలా బాగుంది. పిల్లలకి, లేడీస్కి, చిన్నపిల్లలకి వాళ్ళకి బాగుంటుంది. సో మా ఫ్రెండ్ వాళ్ళ పాప కానీ తెప్పించుకుంది. సో మీకు యూజ్ఫుల్ అవుతుంది కదా అని నాకు ఇది ఇచ్చిందనమాట, రివ్యూ చెప్పాలి. Thank you Hema. మీకు ఏమైనా యూజ్ఫుల్ అయితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోండి. నేను బెస్ట్ అనే చెప్తాను. 200లో చాలా ది బెస్ట్గానే వచ్చింది, క్వాలిటీ బాగుంది, మెయిన్ నైస్. దీని లింక్ ఇస్తాను, నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. ఓకేనా? బాటిల్ ఏదో ఆర్డర్ చేసామండి, మా ఫ్రెండ్ ఆర్డర్ చేసిందనమాట. సరే వీడియో రివ్యూ చెప్పి నాకు ఇవ్వు, ఎలా ఉందో చూడు. మనకి బాటిల్కి బ్రష్ కూడా ఫ్రీ వస్తుంది. ఒకసారి అయితే ఇప్పుడే వచ్చింది, రివ్యూ తీసుకొని ఇమ్మంటే ఓపెన్ చేస్తున్నానండి. యాక్చువల్గా తనకి నాకు తెలియదు అనమాట ఇది ఎట్లా ఉంటుందా అనేది. సో ఇది కూడా చూసేద్దాము, బాగుంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పర్చేజ్ చేసుకోండి. ఇది ఎటువంటి కొలాబరేషన్ వీడియో కాదండి, మేము తెచ్చుకున్నది రివ్యూస్ అన్నీ చూసి సెర్చ్ చేసి కొనుక్కుంటాం కదా. సరే మీకు ఏమైనా ఉపయోగపడిద్దని మేము వీడియో తీసి పెడుతున్నాం అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. ఓకేనా? మంచి మంచి రివ్యూస్తో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చిందండి మనకి బాటిల్ విత్ బ్రష్ ఫ్రీ అనమాట. క్వాలిటీ ఎలా ఉందో చూసి చెప్తాను, దాన్ని బట్టి తీసుకోండి.
అంతే. దీంట్లో మనకి ఈ బ్రష్, బాటిల్ని క్లీన్ చేసేది బ్రష్ ఇది వచ్చింది. ఫస్ట్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎట్లా ఉందో క్వాలిటీ. తేలిగ్గానే ఉందండి, అంటే బరువుగా లేదు, ఇది స్ట్రాంగ్గా ఉంది. సో దీనికి మనకి ఇట్లాగా క్యాప్ అయితే వచ్చేసింది మనకి, బాటిల్ క్యాప్. ఇలా కూడా తీసుకొని మనము ఇట్లా ఉంటుంది. స్టీలే వస్తుంది లోపల కూడా, ఇక్కడ ప్లాస్టిక్ వచ్చింది పైన. సో ఇది కూడా తీయచ్చా, రావట్లేదు కానీ ఇదైతే వచ్చింది. సో మనకి క్లీనింగ్కి ఇది బెస్ట్ కదా. బ్రష్ అయితే ఇలా వచ్చిందండి, చక్కగా ఫింగర్స్ మనం ఇట్లాగా పెట్టుకోవడానికి కూడా 4 వచ్చేసినాయి, కంఫర్ట్గానే ఉంది, తగిలించుకోవడానికి కూడా ఇచ్చాడు. అండ్ ఇది కూడా లబ్బర్ లాగా ఉందన్నమాట. ఓకేనా? ఏదైనా ఈ రెండింటిని కొంచెంసేపు వేడి హాట్ వాటర్లో సర్ఫ్ నీళ్ళలో పెట్టి వాష్ చేసుకొని వాడుకోండి, బెస్ట్ అనే అనిపిస్తుంది. చాలా the best rate, 200లో అలా వచ్చింది. ఇలా క్లీన్ చేసేసుకొని వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఉంది లోపల, బాగుంది, బెస్ట్ క్వాలిటీయే, నైస్. ఇలా కూడా వచ్చేసింది మనకి. ఓకే, ఎక్కువ వాటర్ పోసుకోకుండా ఇట్లాగా తాగొచ్చు, లేదు అంటే మనకి ఇట్లా ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. బాగుంది. స్టీలు బరువుగా లేదు, తేలిగ్గానే ఉంది. ఓకేనా, బెస్టే. ఇది కూడా ఇచ్చాడు కదా, చక్కగా బాగుంది. క్లీనింగ్ కూడా చక్కగానే క్లీన్ అవుతుంది, ఇది బాగుంది. లబ్బర్. ఓకేనా, ఇది ప్లాస్టిక్. ఓకేనా, బాగానే ఉంది, బెస్టే. ఓకేనా, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL. నేను ఇది లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, నచ్చితే పర్చేజ్ చేసుకోండి.
మొత్తం 3 ప్రోడక్ట్స్ అయితే అన్బాక్సింగ్ చేసి చూపించాను కదా ఫ్రెండ్స్. ఇదైతే క్యాప్స్ అనమాట, buy one get one offer. ఇది కూడా అచ్చం ఫోటో పిక్లో ఉన్నట్టయితే రాలేదండి, కొంచెం మార్చేశాడు. కానీ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఉంచేసుకున్నాను. అది మీతో షేర్ చేస్తాను. ఫోటో పిక్లో ఉంది కదా, ఇలా అయితే రాలేదండి. యాక్చువల్లీ డిజైన్ అయితే అదే, కానీ బోర్డర్కి మనకి ఆరెంజ్ వైట్ వచ్చింది చూడండి, అలా రాలేదన్నమాట. మిగతాదంతా సేమ్ టు సేమ్. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ప్రజెంట్ 205 రూపీస్ అనమాట, buy one get one offer. Design అయితే ఆరెంజ్ వైట్ అలా వచ్చిందనమాట. డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, కోడ్ కాస్ట్ చూసి పర్చేజ్ చేసుకోండి నచ్చితే కనుక. క్వాలిటీ చాలా బాగుంది, యూజ్ చేస్తున్నాం కూడా. ఇది యాక్చువల్లీ నేను షార్ట్లో పెట్టానండి ఈ వీడియో, ఫుల్ వీడియో షేర్ చేయలేదు మీతో, అందుకని చూపిస్తున్నాను. నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ లోపల కూడా ఒకసారి అయితే చూసేయండి.
చక్కగా క్వాలిటీగానే ఉంది, స్ట్రాంగ్గా ఉంది. పట్టుకొని చూశాను, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి లాక్ వచ్చేసింది. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకో క్యాప్ ఉంది కదా, అది కూడా చూశాక ఓపెన్ చేసి చూపిస్తాను ఎలాగో లాక్ అనేది. రెండు కూడా క్వాలిటీ బాగుంది. బెస్టే 205 అంటే ఈచ్ 100 పడింది కదా, బెస్టే, నాకు బెస్ట్ అనే అనిపించింది. అదిగోండి, అలా లాగితే మనకి లాక్ ఓపెన్ అయిపోతుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం లెందీ వీడియో అయినా సరే మనకి ప్రోడక్ట్స్ అనేది ఎక్కువ చూపిస్తున్నానండి. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VIJAYA CHANNEL అనేది. అండ్ ఇంకో ప్రోడక్ట్ ఏదో చూపిద్దామండి, ఇది కూడా అన్బాక్సింగ్ చేస్తాను. నేను ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా ఫేస్ మసాజర్ అని, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఇది మోస్ట్ ట్రెండింగ్ అన్నమాట. ఇదైతే buy one get one offer. ఇది కూడా మనకి 100 రూపీస్కి 2 వస్తున్నాయి. నాకు చాలా the best అనిపించిందండి, చాలా చాలా the best. నేను డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఇంతకుముందు ఏంటంటే ఒకటే 100 రూపీస్కి వచ్చేది, ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో 2 వస్తున్నాయి అన్నమాట. యూజ్ చేయొచ్చండి ఎవరైనా సరే, పిల్లలు పెద్దవాళ్ళు చక్కగా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి.
చేయొచ్చు.
చాలా అంటే చాలా బాగుంది. ఫేస్ రోలర్ అనమాట. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. దాంట్లో వాటర్, షింకులో ట్యాప్ వాటర్ ఉంటుంది కదా, దాంట్లో ఫిల్ చేసి ఇలా క్లోజ్ చేసేసి పెట్టేసేయచ్చండి. రెండు కూడా సేమ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో ఐస్ క్యూబ్ ఏంటంటే మనం రోల్ చేసుకోవడం అనమాట. అంతేనండి, చాలా ఈజీ.
ఓకే ఫ్రెండ్స్, మీకు అన్నీ కూడా ఎట్లా నచ్చినాయో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అది వాళ్ళ video. Thanks for watching. Please like, share and subscribe. Bye friends, have a nice day.